Hi friends, welcome to my channel. ఇక విహారీ లక్ష్మి విషయంలో సహస్ర మీద కొంచెం సీరియస్గానే కోప్పడతాడు. నువ్వు అసలు లక్ష్మిని ఎందుకు బయటకు పంపించేయాలనుకుంటున్నావు? లక్ష్మి మీద ఏదో దురుద్దేశం ఉండబట్టే ఇదంతా చేస్తున్నావు అని చెప్పి సహస్రను విహారీ నిలదీయడంతో అది నీ మీద మనసు పడుతుంది కాబట్టి దానిని ఇంట్లో నుంచి బయటకు గెట్టేయాలనుకుంటున్నాను. నేను పెళ్లి చేసుకోవాలనుకున్న నీ పైన మనసు పడుతుంది కాబట్టి తనని నీ నుంచి దూరం చేయడానికి తనకి పెళ్లి చేసి పంపించేయాలనుకుంటున్నాను అని చెప్పి సహస్ర లక్ష్మి మీద నిందలు వేయడంతో విహారి తట్టుకోలేక, లక్ష్మి ఎప్పుడు నా మీద ఎటువంటి ప్రేమను చూపించాలి కానీ నాతో క్లోజ్గా మూవ్ అవ్వాలని కానీ తను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు తనని తప్పుగా అపార్థం చేసుకొని నీ మనసులో లేనిపోని దురుద్దేశాలన్నీ కూడా లక్ష్మి పైన ఊహించుకొని తనని ఇబ్బంది పెడుతూ నువ్వు కూడా నీ మనసుని బాధ పెట్టాలని అనుకుంటున్నావు. కానీ నువ్వు లక్ష్మికి మంచి చేయాలని చూస్తున్నావని తనకి పెళ్లి చేసి పంపించేయాలనుకున్నావని అనుకున్నాను. కానీ నిన్ను చూస్తుంటే నువ్వు లక్ష్మి మీద కావాలనే ఈ ఇంటి నుంచి దూరం చేయాలని చూసావని ఇప్పుడే అర్థమైంది అని ఈ విధంగా అంటూ ఉంటాడు విహారీ. బావా అది కాదు బావా అనగానే ఏది కాదు, అయినా నువ్వు మాట్లాడకు, నీకు నాకు పెళ్లి జరుగుతుంది కాబట్టి త్వరలో ఆ పెళ్లి గురించి జరగవలసిన పనుల గురించి ఆలోచించు, లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి లక్ష్మిని లోపలికి వెళ్ళమని ఈ విధంగా అంటూ ఉంటే పద్మాక్షి మాత్రం నువ్వు ఎవరి కోసమో మా మీద అరవటం ఏమీ బాగోలేదు అనగానే మరి మీరు చేసింది ఏంటి అత్తయ్య అని ఈ విధంగా అంటూ ఉంటాడు విహారీ. సాటి ఆడదాని మీద ప్రేమ చూపించకపోయినా పర్లేదు కానీ తనకి ఎవరు లేరని తనని ఒంటరిని చేసి తనకి ఎవరితో పడితే వాళ్ళకే పెళ్లి చేసి తనని పంపించాలని అనుకున్నారా? అది ఎలా సాధ్యం? మీరు తనని ఇబ్బంది పెట్టాలని చూశారు కాబట్టే నేను తనకి సపోర్ట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అత్తయ్య అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే పద్మాక్షి సహస్రాలనే చూస్తూ ఉంటారు. సారీ బావా, లక్ష్మి ఇక నీ మీద మనసు పడిందేమో, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావేమోనని చెప్పి మన పెళ్ళికి ఏ ఆటంకం కలుగుతుందని బాధపడి మాత్రమే నేను ఇదంతా చేశాను బావా అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే అదేమీ లేదు సహస్ర, లక్ష్మి ఎప్పుడు నా మీద అలా ఎప్పుడు మనసు పారేసుకొని తను నాతో క్లోజ్గా మూవ్ అవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించలేదు, నువ్వు తనని తప్పుగా అపార్థం చేసుకున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే నన్ను క్షమించు బావా అని చెప్పేసి విహారికి క్షమాపణ చెప్తుంది సహస్ర. లక్ష్మి ఇక గదిలోనికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. విహారి గారు సమయానికి రాకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో, అయినా సహస్రమ్మ గారు నన్ను ఎందుకు ఇంత తప్పుగా అపార్థం చేసుకున్నారు? విహారి గారికి నాకు పెళ్లి జరిగినా సరే విహారి గారికి ఆ రోజు నాతో అనుకోని సందర్భాల్లో మా నాన్న ప్రాణం కాపాడడానికి మాత్రమే నా మెడలో తాళి కట్టారని తెలిసినప్పటి నుంచి విహారి గారిని కనీసం భర్తగా కూడా ఊహించుకోలేదు. కానీ ఆయన భార్యగా ఆయన క్షేమాన్ని కోరి ఆయన కోసం కుంకుమార్చన పూజ చేశాను. అది తప్ప నేను ఆయన కోసం ఎప్పుడు కూడా ఒక భార్యగా నిలబడలేదు, ఆయన్ని భర్తగా కోరుకోవట్లేదు. ఈ రెండు కుటుంబాలని కలపాలని ఆయన చేసే ప్రయత్నం కూడా ఫలించాలి అని చెప్పి ఆ దేవుడిని మొక్కుకున్నాను అని లక్ష్మి తన మనసులో బాధపడుతూ ఉంటుంది. పండు వచ్చి లక్ష్మమ్మ ఏడోకమ్మ అని అంటూ ఉంటే పండు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక సమయానికి విహారి బాబు రాకపోతే ఈరోజు నా జీవితం నాశనం అయిపోయేది పండు అని చెప్పి అనగానే, అవునమ్మా అందుకే వెళ్ళి విహారి బాబుని తీసుకొచ్చాను అనగానే, ఏంటి పండు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, విహారి గారిని నువ్వు తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, అవునమ్మా నేనే తీసుకొచ్చాను అని పండు అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందని చెప్పి పండు అంతా కూడా చెప్తూ ఉంటాడు. సహస్రమ్మ నన్ను కావాలనే మార్కెట్కి వెళ్ళి తనకి కావాల్సిన ప్రొడక్ట్స్ ఏవో కావాలని చెప్పి తొందరగా ఇంటికి రాకపోయినా పర్లేదు, కొంచెం లేట్ అయినా సరే మంచి ప్రొడక్ట్స్ తీసుకురమ్మని చెప్పి తను నాకు స్లిప్ ఇచ్చి పంపించారు. నేను స్లిప్ మర్చిపోయి వెళ్ళిపోయాను. అప్పటికే ఇక ఆటోలో ఈ పెళ్లి వాళ్ళు రావడం చూశాను. వీళ్ళెవరా అని చెప్పి వెళ్ళిపోయానమ్మా, కానీ వీళ్ళు నీ కోసం నిన్ను చూడ్డానికి వచ్చారని నాకు తెలియదు. స్లిప్ మర్చిపోయి వెనక్కి వచ్చిన నాకు నువ్వు ఏడుస్తూ కనిపించావు. వాళ్ళందరూ పెళ్లి చూపులకి వచ్చారని అప్పుడు అర్థమైంది. విహారీ బాబుకి విషయం చెప్పాలని ఫోన్ చేశాను, కానీ విహారీ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకే నేరుగా ఆఫీస్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి విహారీ గారిని తీసుకొచ్చాను అని ఈ విధంగా అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. అవునా పండు, చాలా thanks పండు, నీకు చేతులెత్తి మొక్కాలని అనిపిస్తుంది. సమయానికి విహారి గారే రాకపోతే నా జీవితం చెల్లా చెదరైపోయేది అని ఈ విధంగా అంటూ ఉంటే ఆ మాటలు విన్న అంబిక షాక్ అయిపోద్ది. ఈ పండుగాడు ఆఫీస్కి వచ్చింది ఎందుకా, విహారిని తీసుకొచ్చి లక్ష్మికి పెళ్లి చూపులు జరగకుండా ఆపేసింది వీడా, చూడటానికి సైలెంట్గా ఉంటాడు కానీ వీడు పెద్ద ముదురు క్యాండిడేట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇకపోతే సహస్ర బాధపడుతూ ఉంటుంది కదా. పద్మాక్షి వచ్చి, ఏంటి సహస్ర ఇదంతా నాకేమీ నచ్చట్లేదు, ఈ విహారీ ఆఫ్టర్ ఆల్ ఆ లక్ష్మి కోసం నీ మీద కోపడ్డం ఏంటి అనగానే, మమ్మీ అలా అనకు, బావ మాట్లాడే దాంట్లో కూడా కరెక్ట్ ఉందని నాకు అనిపిస్తుంది అనగానే, ఏంటి సహస్ర ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటుంది పద్మాక్షి. లేదమ్మా, మనం లక్ష్మిని బయటకు పంపించేయాలి అని చూస్తున్నాం కానీ బావకి దూరం చేయాలని చూస్తున్నాం కానీ అసలు లక్ష్మి మనసులో బావ ఉన్నాడా లేదా అని అనుకొని తెలుసుకోకుండా తనని తప్పుగా అపార్థం చేసుకోవడం మొదలుపెట్టి నా మనసును నేనే బాధ పెట్టుకొని తనని బాధ పెట్టానమ్మా, అయినా బావ చెప్పింది కూడా కరెక్టే కదా అని ఈ విధంగా అంటూ అయినా జరగవలసిన నాకు బావకి మధ్య పెళ్ళికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూసుకోవడం తప్ప నేను ఇక లక్ష్మి విషయంలో జోక్యం చేసుకోనని బావకి మాట ఇచ్చాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది సహస్ర. ఇక పండు బాధపడకమ్మా లక్ష్మమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు కదా. యమున కూడా లోపలికి వస్తుంది. యమునమ్మ గారు వచ్చారు అని అనగానే అమ్మ అని చెప్పేసి యమునను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. వెంటనే ఇక ఏడవకు లక్ష్మి, సమయానికి విహారీ వచ్చాడు కదా, ఇక నీకు ఎటువంటి అడ్డంకులు రాకుండా కాపాడాడు కదా అనగానే అవునమ్మా విహారీ బాబు సమయానికి దేవుళ్ళ వచ్చాడు అని ఈ విధంగా అంటూ ఉంటే అవును పండు వెళ్ళి ఇక విహారీ బాబు గారికి తీసుకొచ్చాడమ్మా అనగానే మంచి పని చేసావు పండు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా విహారీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, పెళ్లి చూపులు ఆపే మార్గమే మాకు అర్థం కాలేదు, సమయానికి వెళ్ళి విహారీని తీసుకొచ్చి పెళ్లి చూపులు ఆపి మంచి పని చేసావు పండు అని చెప్పి యమున కూడా పండుని మెచ్చుకుంటూ ఉంటుంది. విహారీ కూడా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పాపం లక్ష్మి ఎవరికి అన్యాయం చేయాలని కానీ ఎవరిని బాధ పెట్టాలని కానీ చూసే మనస్తత్వం లేని లక్ష్మి నా వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఇంకా సహస్ర పైగా నా మీద లక్ష్మి మనసు పడిందని తనని తప్పుగా అపార్థం చేసుకోవడమే కాకుండా తనని ఇంటి నుంచి ఎలాగైనా బయటకు పంపించాలని చెప్పి ఈ పెళ్లి చూపులు ఏర్పాట్లు చేసింది అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా వెంటనే సహస్ర బావా నన్ను క్షమించు బావా అని చెప్పేసి మళ్ళీ వచ్చి అడుగుతుంది. సహస్ర నువ్వు చేసిందేమీ బాగోలేదు అనగానే తప్పు తెలుసుకున్నాను కదా బావా, క్షమాపణ అడుగుతున్నాను కదా అని అడుగుతూ ఉంటే కాదు సహస్ర, అయినా లక్ష్మి విషయంలో నువ్వు ఇంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది అని చెప్పి అంటూ విహారికి విహారీ సహస్రకు అర్థమయ్యేలా చెప్తాడా? మరి బాధపడుతున్న లక్ష్మిని విహారీ వచ్చి ఏమని ఓదార్చబోతున్నాడు? అందరి ముందు తనకి క్షమాపణ చెప్పాడు కానీ చివరికి తన దగ్గరికి వచ్చి మరి మాట్లాడుతూ ఉంటే లక్ష్మి ఇక విహారిని గట్టిగా పట్టుకొని బాధపడబోతుందా?